ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది కాలం అవుతుంది ఈ ఏడాది కాలంలో మీరు ఏం చేశారయ్యా అని ఎవరైనా అడిగితే మాది సుపరిపాలన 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 ఈ మాట మనం వింటూ వస్తున్నాం ఇది సుపరిపాలన కాదు శుద్ధ దండగ పాలన ఇది సుపరిపాలన కాదు సూపర్ సిక్స్ కి ఎగనామం పెట్టిన పాలన రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్న పేదవాళ్ళందరికీ కుల మతం పార్టీ చూడకుండా అన్ని సంక్షేమ పథకాలు తాను ముఖ్యమంత్రి అయిన మొదటి సంవత్సరం నుంచే ఐదు సంవత్సరాలు ఏ విధంగా ప్రతి ఇంటికి కూడా అందజేశారో మనం కళ్లారా చూసాం అంతకు మించి ఇస్తానన్న చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఈ ఏడాది పాలనలో ఒక్కడంటే ఒక్కటైనా ఇవ్వడానికి ముందుకొచ్చారని నేను ప్రశ్నిస్తున్నా ఈరోజు సుపరిపాలన అంటే ఏంటి లక్ష అరవై వేల కోట్లు అప్పు చేయడం సుపరిపాలన ఫస్ట్ ఏడాదే ఎనభై ఒక్క వేల కోట్లు ప్రజలకి ఎగనామం పెట్టడం సుపరిపాలన చెప్పిన సూపర్ సిక్స్ లో ఒక్కటి కూడా అమలు చేయకపోవడం సుపరిపాలన ఈ రాష్ట్రంలో ఆడవాళ్ల మీద దేశంలో ఎక్కడా జరిగినటువంటి విధంగా అత్యాచారాలు వాళ్ళని హత్య చేయటం ముక్కలు ముక్కలు చేయటం పొదల్లో వేసేయటం పూడ్చిపెట్టడం దీన్నే సుపరిపాలన అంటారా పదిహేడు మెడికల్ కాలేజీలని అమ్మకానికి పెట్టడం సుపరిపాలన అంటారా లేదా రాష్ట్రం మొత్తం డ్రగ్స్ గంజాయి డోర్ డెలివరీ చేయడాన్ని సుపరిపాలన అంటారా లేదా సందు సందుకి గొంతు గొంతుకి బాబులను తయారు చేయడాన్ని సుపరిపాలన అంటారా లేదా విద్యుత్ ఛార్జీల్ని పెంచేయడం నిత్యావసర వస్తుల ధరలు పెంచేయడం పెట్రోల్ డీజిల్ ధరలు పెంచేయడాన్ని సుపరిపాలన అంటారా దేన్ని సుపరిపాలన అంటారో వాళ్ళు ఒక్కసారి చెప్పాలి అసలు సిబిఎన్ లోనే అన్ని ఉన్నాయి సి అంటే చీటింగ్ బి అంటే బాధుడే బాధుడు ఎన్ అంటే నేరాలు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన మొదటి ఏడాదే ప్రజలకు ఇవ్వాల్సిన ఆయన ప్రామిస్ చేసినవి ఏవీ చేయకుండా ఎనభై ఒక్క వేల కోట్లని ఎగ్గొట్టి చీటింగ్ చేశాడు ఆయన ముఖ్యమంత్రి అయిన మొదటి సంవత్సరంలోనే రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచాడు విద్యుత్ ఛార్జీలు పెంచాడు పెట్రోల్ డీజిల్ ధరలు పెంచి బాధుడే బాధుడని ప్రజల్ని బాధ వదిలాడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన మొదటి సంవత్సరంలోనే ఐఏఎస్ ఆఫీసర్లని లేదు ఐపీఎస్ ఆఫీసర్లను లేదు వైఎస్ఆర్ సిపి నాయకులను లేదు ఎవరి మీద పడితే వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి కనీసం తప్పు చేశారా లేదా అనే వెరిఫికేషన్ కూడా లేకుండా రిమాండ్లకు పంపించి రిమాండ్లకు పంపిన తర్వాత కూడా కేసుల మీద కేసులు పెడుతూ ఒక తప్పుడు రాజకీయానికి ఎలా తెరలేపి నేరాలు చేస్తున్నారో మనం అందరం కూడా చూస్తున్నాం సో ఈ రోజు ఒక తప్పుడు రాజకీయానికి విత్తనం పెట్టాడు ఇది ఎక్కడ పోయి ముగుస్తుందో ఎవరికి అర్థం కాని పరిస్థితి ఈరోజు ఎందుకంటే ప్రభుత్వంలో రావటం కోసం గత ప్రభుత్వం కన్నా బెటర్గా నేను సంక్షేమం చేస్తాను అభివృద్ది చేస్తాను అని చెప్పి ఈరోజు అవన్నీ గాలికొదిలేసి ఈ విధంగా అధికార పార్టీనేమో లేకుండా చేయాలన్న ప్రయత్నం ప్రజల్ని భయభ్రాంతులకి గురి చేస్తూ రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ తామిచ్చిన ఎల్లో బుక్ మేనిఫెస్టోని పక్కన పెట్టడం అనేది కరెక్ట్ కాదు ఈ సంవత్సర కాలంలో మీరు చూడండి ఏది చేయకుండా మళ్లీ సిగ్గు లేకుండా కళ్ళార్పుకుండా ఎంత బాగా అబద్దం అంటే సూపర్ సిక్స్ మేము చేసేశాం అని ఒక ముఖ్యమంత్రి నిస్సిగ్గుగా అబద్దం చెప్తుంటే ప్రజలు ఆశ్చర్యపోతున్నారు మళ్లీ మాట్లాడతారు ఎవరైనా సూపర్ సిక్స్ గురించి మాట్లాడితే వాళ్ళకి నాలుక మందం అంట మీరు ప్రజలకు ఇస్తామన్నవి ఇవ్వకుండా నాలుక మడత పెట్టినట్టు ఇవన్నీ మడత పెట్టేసి అడిగిన వాడికి నాలుక మందం అంటే ప్రజలు ఏమన్నా పిచ్చోళ్ళు అనుకుంటున్నారా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు పవన్ కళ్యాణ్ అని ప్రశ్నిస్తున్నా మొన్న వెన్నుపోటు దినంలో ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ప్రతి నియోజకవర్గంలో కూడా బయటకొచ్చి ఈ ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకతుందో చూపించగానే ఈ కూటమి ప్రభుత్వానికి కూసాలు కదిలే నిన్న పొదలిలో జగనన్న ప్రోగ్రాంకి రైతులకి మద్దతుగా వెళ్తే అక్కడ వచ్చిన జన సముద్రం అని చెప్పొచ్చు కిలోమీటర్లు కిలోమీటర్లు జనం పరిగెడుతూనే ఉన్నారు ఇది డబ్బు ఇస్తే వచ్చేది కాదు గుండెల్లో ప్రేమ అభిమానం ఉంటే వచ్చేది ఆ జనాన్ని చూసి ఏం చేయాలో అర్థం కాక పిచ్చెక్కి అప్పటికప్పుడు అమ్మఒడిని అనౌన్స్ చేస్తారు సంవత్సర కాలంలో అనౌన్స్ చేయండి ఇదే లోకేష్ నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను ఆ రోజు జగనన్న అమ్మఒడి ఇచ్చేటప్పుడు అమ్మకు ఒడి నాన్నకు బుడ్డి అని ఎగతాళి చేశావే మరి ఈ రోజు ఎలా వాటిని ఇవ్వగలుగుతున్నాం అమ్మఒడి సృష్టికర్త జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని సంవత్సరాలైనా చరిత్రలో జగనన్న నిలిచిపోతాడు అమ్మఒడికి పేదవాడికి మంచి చదువును అందించే విధంగా వాళ్ళకి స్కూల్స్ రెన్యువేట్ చేసి వాళ్ళకి బుక్స్ యూనిఫాము పౌష్టికమైన ఆహారాన్ని ఇచ్చి వాళ్ళకొక నాణ్యమైన చదువుని ఇస్తే జీవితంలో స్థిరపడతారు అనుకుంటే దాన్ని ఎంత ఎగతాళి చేశారు ఈరోజు మీరు దాన్ని అమలు చేస్తున్నారంటే ఆ అమ్మవాడి పవర్ ఏంటో ఒకసారి తెలుసుకోండి జగనన్న పిల్లలకి పరిశుభ్రంగా ఉండాలని మెయింటెనెన్స్ కి ఒక సచివాలయ సెక్రటరీ ద్వారా ఒక వెయ్యి రూపాయలు తీసుకుంటే ఎంత నానా చేసావు జగన్ సైకో అన్నావు మరి ఈరోజు నువ్వు ఒక్క బాత్రూమ్ కూడా కట్టలేదు ఏ స్కూల్లో కూడా మరి దేనికి రెండు వేలు కట్ చేసావు అప్పుడు నిన్నేమనాలి అనాలా సైకో అనాలా లేకపోతే ఏమనాలో నువ్వే కాస్త చెప్పు అని అడుగుతున్నాను కనీసం పదో తరగతి పేపర్స్ ని దిద్దడం కూడా మీకు చేత కాకుండా పిల్లల భవిష్యత్తుని సర్వనాశనం చేసిన నీకు జగనన్న గురించి మాట్లాడే అర్హత ఉందా అని అడుగుతున్నాను లోకేష్ నిన్ను చూసి లోకేషా జోకేష అని ఈరోజు అందరూ నవ్వుకుంటున్నారు ఏం జరిగినా నిమ్మకు నీరెత్తినట్టు పవన్ కళ్యాణ్ గారు ఎవడు ఏడసి నాకేంటి ఎవడు ఎక్కడ కొట్టుకుపోతే నాకేంటి నేను ఎమ్మెల్యే అయిపోయా డిప్యూటీ సీఎం అయిపోయా నాకు పవర్ ఉంటే చాలు నాకు హెలికాప్టర్ ఉంటే చాలు నాకు ప్యాకేజ్ ఉంటే చాలు అన్నట్టు ఉన్నాడు గాని ఈ రోజు పిల్లల జీవితాలు నాశనం చేస్తుంటే పేపర్ కరెక్షన్ లో అన్ని తప్పులు తొరి పట్టించుకోడు రాష్ట్రంలో ఇంతమంది ఆడపిల్లల్ని చంపేసి ముక్కలు ముక్కలు చేసేసి విసిరేస్తుంటే కూడా మాట్లాడు రైతులకి ఎవరికీ కూడా గిట్టుబాటు ధర లేక ఈరోజు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి వస్తుంటే కూడా నోరెత్తి మాట్లాడు ఇలాంటి వాళ్ళకి ఎందుకు ఓట్లు ఈ రోజు ఎవరన్నా వేసిన వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా తలలు కొట్టుకుంటున్నారు ఒక్కటే హెచ్చరిస్తున్నాం కూటమి ప్రభుత్వాన్ని మా దగ్గర అధికారం ఉంది మా దగ్గర పోలీస్ యంత్రాంగం ఉంది మేము ఏమైనా అనుకుంటే మీ హనీమూన్ పీరియడ్ అయిపోయింది సంవత్సర కాలం మీరు ఏ విధంగా అయితే దొంగ కేసులు పెట్టి కొమ్మినేని గారు లాంటి వాళ్ళని పెట్టినప్పుడు సుప్రీంకోర్టు ఎలా చంపదెప్ప కొట్టిందో మీరు చూశారు సో మీ బ్యాడ్ టైం స్టార్ట్ అయింది ఇక మీదట మీరు దొంగ కేసులు పెట్టాలి లేదా ప్రజలకు ఇచ్చిన హామీల్ని ఎగరగొట్టడానికి పోలీసుని ఉపయోగించి బెదిరించాలి అంటే ఎవరు బెదిరే పరిస్థితి లేదు కౌంట్ స్టార్ట్ అయింది ఇప్పటికైనా మీరు మీ పందా మార్చుకోండి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టండి మీరిచ్చిన ఎల్లో బుక్ మేనిఫెస్టోని అమలు చేయడానికి ప్రయత్నించండి లేకపోతే వైఎస్ఆర్ ప్రజల పక్షాన నిలబడి ఎంత దూరమైనా పోరాటానికి సిద్దంగా ఉందని హెచ్చరిస్తున్నాం